కూడా స్వాయంభువ స్వారోచ్య ఉత్తమ తైమత రావత ఇత్యాది చతుర్దశ భువనాల్లో కూడా మిక్కిలి శ్రేష్టమైనటువంటి ఏమిటయా అంటే శ్రీమన్నారాయణమూర్తి ధరించినటువంటి ఆ యొక్క దశావతారములు మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ దశరథ రామ బలభద్ర రామ ఇత్యాది దశావతారాలు కూడా భక్తుల యొక్క కష్టముల్లో ఉన్నప్పుడు వారిని కాపాడడానికి భగవంతుడు ధరించినటువంటి దశావతారాలు ఎంతో శ్రేష్టమైనటువంటివి అని చెప్పేసి మనందరం కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఆ యొక్క దశావతారాలు ఎక్కడి నుంచి ఉత్పన్నమైనాయి అంటే అమ్మవారి యొక్క నఖల నుంచి, అమ్మవారి యొక్క గోళ్ళ నుంచి ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశావతారాలు ఉద్భవించాయట. Karangulinakhotpanna నారాయణ దశాకృతి, అంతటి గొప్పది ఆ యొక్క జగన్మాత అయినటువంటి పార్వతీ ammavaaru అని చెప్పేసి ఆ యొక్క అమ్మవారి తరఫున ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేశారట. ఇంతటి మహోత్కృష్టమైనటువంటి కళ్యాణ మహోత్సవము ఎవరు కూడా సామాన్యులు గారు.